నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మన ఆహా ప్లాట్ఫామ్లో రిలీజ్ అయిన మూవీ చూసుకుంటే tappinchuku tirugu vadu dhanyudu Sumathi అనేసి మూవీ అయితే వచ్చింది. ఆహాలో అయితే రిలీజ్ అయిపోయింది అనమాట. సో ఈ మూవీకి సంబంధించి రివ్యూ తీసుకొస్తున్నా. మీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మూవీ కాన్సెప్ట్ సింపుల్ గేమ్ లేదు. ఒక డ్రైవర్ ఉంటాడు, అతనికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. దొంగ ఉంటాడు, అతనికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అతను దొంగతనం చేసి నా పైసలు ఏవైతే బ్యాంకులో దొంగతనం చేసిన పైసలు ఏవైతే ఉన్నాయో తీసుకొని మన క్యాబ్ డ్రైవర్లకి ఎక్కుతాడు. అక్కడ నుంచి వాళ్ళ ప్రయాణం ఏంది, మళ్ళా మన ప్రియదర్శన్ ఉన్నాడు, అతని స్టోరీ ఏంది, వాళ్ళ వల్ల ప్రియదర్శన్కి కలిగిన లాభం ఏంది, వాళ్ళ నష్టం ఏందనే దాని మీదనే ఈ మూవీ అనుకోవచ్చు. ఇక్కడ ఎండింగ్లో మాత్రమే వామ్మో విధిరాత ఎట్లుంటుందా అనే దాని మీద కరెక్ట్ చూపించారు అనిపించింది నాకైతే, బాగా అనిపించింది. కాన్సెప్ట్ మాత్రం బాగుంది. మూవీ డ్యూరేషన్ చూసుకునే గంటన్నర ఏమో డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. ఈజీగా చూసుకోవచ్చు, దగ్గర దగ్గర మూడు ఎపిసోడ్లు చూసినట్టు. మామూలుగా మీరు మధ్యాహ్నం పూట కూడా చూసుకోవచ్చు అనమాట. గుడ్ మూవీ అనమాట. కాన్సెప్ట్ బాగుంది. ఒక మంచి అయ్యే స్ట్రగుల్స్ అంటే different different kind of persons struggle చేస్తే ఎట్లుంటుంది. అండ్ ఆల్సో దీంతోపాటే ఒక మోసం చేసేవాడు ఇంకొకరిని నమ్మద్దు అనే దాని మీద కూడా బాగానే చూపించారు భయ్. మోసం చేసేటోళ్ళు ఎట్లయినా మోసం చేస్తారు అనే దాని మీద ఆ బేస్ పాయింట్ మీద పక్కా చూపించారు. అంటే ఒకడు మోసం చేసిండంటే వాడిని మాత్రం మర్చిపోవద్దు, వాడు మళ్ళీ వేరే మోసం చేయొచ్చు, వేరే ఇంకొకరిని కూడా మోసం చేయొచ్చు అనమాట. అంటే ఇక ప్రతి ఒక్కరు కూడా మోసం చేసేటోళ్ళే అన్న అన్నట్టు ఇక్కడ చూపించారు, తప్పించుకున్నాడు వాడు సుమతి అని. సో ఇది సుమతి శతకం నుంచి తీసుకురా లేదా నాకైతే అస్సలు ఐడియా లేదు భయ్. ఆ సుమతి శతకానికి అంటే ఈ మధ్యకాలంలో తెలిసిందే కదా, సినిమాలకి వాళ్ళకి ఇష్టం వచ్చిన పేర్లను పెట్టేసుకుంటారు. లైక్ రీసెంట్గా వచ్చిన కల్కి మూవీ కూడా అదే, కల్కి అని పెట్టుకుని అయిపోతుంది, కల్కి ఏడియా పనికిరాంది పెట్టుకోరు. సో అట్లనే ఇది కూడా అనమాట, సుమతి అని వాడుకురు, దాంట్లో ఉందో లేదో తెలియదు నాకు. అందుకే నేనైతే ఈ మూవీ ఓకే అనిపించింది, ఎంజాయబుల్, న్యూడిటీ కానీ వల్గర్ లేదు, కానీ అక్కడ కొంచెం బ్లడ్ సీన్స్ లాంటివి కనిపిస్తాయి కానీ యాక్సెప్ట్ స్కిప్ చేసుకోవచ్చు మీరు. సో దీంట్లో మూవీలో మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనమాట. సో పెద్దగా ఏం ఎక్స్పెక్ట్ చేయలేము. ఓన్లీ మైనస్ ఏంటంటే ప్రిడిక్టబుల్ అనమాట. ఫైనల్గా నేను దీనికి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point two five out of five ratings ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నా అంటే కొంచెం ఎంజాయబుల్ అనిపించింది. ఈవెన్ దో ప్రిడిక్టబుల్ అయినా సరే కూడా దాంట్లో మన ప్రియదర్శన్ గారిది సైడ్ స్టోరీ ఉండడం వల్ల అండ్ ఆల్సో దీంతో పాటు వ్యాలిడ్ పాయింట్ ఏంటంటే మెసేజ్ అనమాట. సో నువ్వు నిజాయితీగా బతుకుతూ అన్నట్టు చూపించారు. అండ్ పెద్ద మైనస్ ఏం తెలుసా దీంట్లో, ఈ ఎవరైతే ఫ్యామిలీస్ చూపిస్తారో దొంగ దొంగలతో పాటు నడిచే ఫ్యామిలీస్ వాళ్ళకి కష్టాలు ఉన్నట్టు చూపిస్తారు, కానీ ఆ ఫీల్ కానీ ఆ ఎమోషన్ కానీ ఉంటే ఆ డ్రైవర్ది ఒకటి కనిపిస్తే మిగతా ఇద్దరిది కనిపించదు. జస్ట్ ఏంటంటే నటిస్తున్నానా నటిస్తున్నానా అన్నట్టే ఫీజులు పెడతారు తప్పించి ఆ ఫీల్ కానీ ఆ ఎమోషన్ కనిపించదు నాకు. అందుకే తక్కువ రేటింగ్స్ ఇవ్వాల్సి వచ్చింది, అంతే ఇంకేం లేదు. వీడియో నచ్చ నా ఇది మర్చిపోయింది, నా రివ్యూ అండ్ నా ఒపీనియన్ అన్నమాట. నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే అంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.